జరిగింది.
అమ్మవారితోనైతే అనుభవాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే మనకు సమయం లేదు, మనం అనుకున్న సమయం పాలన చాలా అవసరం కాబట్టి ఈ ఆశ్రమానికి నేను ఎలా వచ్చానో ఆ ఒక్క చిన్న అనుభవం మాత్రమే చెప్తాను. ఎందుకంటే గాయత్రి జయంతి రోజు పొందుగుల వెళ్ళాం మేమందరం కలిసి. అక్కడ మల్లికార్జునరావు గారు పరిచయం అయ్యారు. అంటే ఇలాగే చెప్పేటప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటమ్మా అని తను పరిచయం చేసుకున్నారు. ఇలా Saandeepani asramam అమ్మ, మీరు ఎలా గాయత్రి చేశారు ఏంటి అని అంటే నేను పరిచయం అయిన విషయం చెప్పాను. అంటే నేను చేయబట్టి చాలా సంవత్సరాలు అయింది సార్, కానీ మన గాయత్రి పరివార విషయంలో మాత్రం నాకు కొద్ది సమయమే, అంటే 3 సంవత్సరాలు మాత్రమే కరోనా టైంలో నాకు పరిచయం అయింది. అంటే గాయత్రి పరివార్ అని తెలియదు, ఈ పచ్చటి వస్త్రాలు కట్టుకుంటారని కూడా నాకు తెలియదు అని చెప్పి గురువుగారితో నేను చెప్పాను, మల్లికార్జునరావు సార్ తోటి. అయితే మన ఆశ్రమానికి రండి అమ్మా అని చెప్పారు. వచ్చిన తర్వాత అంటే రావటం కాదు, ముందు కోటేశ్వరరావు మాస్టర్ గారు నెంబర్ ఇచ్చారు. నేను అర్జెంటుగా మాస్టర్ గారితో మాట్లాడాలి అని అంటే నేను ముందు అమ్మవారిది కానీ గురువు గారిని అడుగుతానన్నమాట. ఫస్ట్ వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనే విషయం అడుగుతాను. వారు అన్నారనమాట, చక్కగా వెళ్ళి రండి అమ్మ, నన్ను ఆశీర్వదించారు. నేను మాస్టర్ గారికి ఫోన్ చేశాను, అమ్మ మీరు రండి అని అంటే ఎప్పుడో కాస్త నేను ఒక 2 రోజుల్లో వస్తానని శనివారం రోజే వచ్చాను. శనివారం ఆదివారం ఆ 2 రోజుల్లో వచ్చి నేను కలిశాను మాస్టర్ గారిని. అంటే చాలా విషయాలు, అంటే అవి ఇక్కడ చాలా చిన్నదిగా అనిపిస్తుంది కానీ చాలా పెద్ద విషయాలు అనమాట. మాస్టర్ గారు రాగానే ఏం చెప్పారంటే, మీరు సంపాదించిందంతా పనిచేశారు, మీకంటూ ఏదమ్మా అన్నారు. సార్ నేను విశ్వం కోసం పుట్టాను, నాకు మాస్టర్ గారు గురువు గారు ఎవరో తెలియదు, అంటే మన పూజ్య గురుదేవులు శ్రీరామ్ శర్మ ఆచార్య గారు తెలియదు, మనకి మాస్టర్ ఆర్కే మాస్టర్ రామకృష్ణ గారు తెలియదు, ఎవరూ తెలియదు. కానీ వాళ్ళు నన్ను హాస్టల్గా ఉండి నడిపిస్తున్నారు. ఇక్కడికి రాగానే మాస్టర్ గారు అదే చెప్పారు. కానీ ఒక మంత్రం ఇచ్చారు. ఆ మంత్రం ద్వారాగా 11 రోజులు మాత్రమే, ఇన్ని రోజులనైతే మాస్టర్ గారు చెప్పలేదు నాకు, 11 రోజులు మాత్రం చేశాను. ఇక లేవలేని పరిస్థితి. అయితే ఎంతైతే పంచానో రెట్టింపు ఆ శక్తిని నేను సంపాదించుకోగలిగాను. నేను కాదు, సారీ, మన గురుదేవులు ఇచ్చారు. అలా మాస్టర్ గారిని ఎప్పుడు ఫోన్లో మాట్లాడుతూ, ఎక్కువ నేను ఫోన్లో మాట్లాడాను, మౌనంగా ఉంటూ అమ్మతోనే ఉంటాను ఎక్కువ సమయం కూడా. అలాంటిది ఎంతో అద్భుతంగా ఇంకొకటి ఇచ్చారు, ఇంకొక మంత్రం, అమ్మ ఇంకా చాలు ఎక్కువైపోతుంది అని చెప్పి. అంటే ఎక్కువ ఎలా అంటే లేవలేను, ఇంకా పడుకొని మత్తుగా ఉండిపోతాను. అది కూడా ఎలా అంటే వెలుతురు ఉండకూడదు, చీకట్లో ఉండాలి, ఎవరు మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. ఇంత శక్తి ఇదిగా ఉంటుందమ్మా, కొంచెం తగ్గించండి అని ఇంకో మంత్రం ఇచ్చారు. ఆ మంత్రం విశిష్టత ఏంటంటే మంచి ఎండలుండి ఉక్కపోస్తుంది ఇప్పుడు మనకి, కానీ ఆ మంత్రం చేస్తే చలి వచ్చి 2 దుప్పట్లు కూడా కప్పుకుంటానన్నమాట. ఆ గురువు గారి మంత్రం మళ్ళీ ఇవ్వమని మాస్టర్ గారి ద్వారాగా నాకు చెప్పించారు. దానికి చాలా నేను ధన్యురాలను అనమాట.
18 సంవత్సరాలు ఏ అనుభవం పొందిందో 11 రోజులు అనుభవం పొందింది. అంటే 18 సంవత్సరాలు is equal to 11 రోజులు. ఎక్కడ మన గురువు గారు పరిచయం అయినాడు.
అంటే ఎంత ఎనర్జీ ఉందో ఎందుకు వృధా చేసుకున్నారు నా బాధ. నేను ఎందుకు చెప్పానంటే అక్కడ ఏదో నాకేదో వచ్చింది కానీ ఇంకోటి కాదు, ఇక్కడ ఎంత శక్తి ఉంటే ఇక్కడ వదులుకొని ఎక్కడెక్కడ నుంచి వెళ్తున్నారా అని నా బాధ. ఆ అనుభవం చెప్పి నేను చెప్తే మీరు అనరు కదా. 1,28,00,000 గాయత్రి జపం చేసినటువంటి వ్యక్తి చెప్పింది. ఒక ఒళ్ళంతా మంటలు పడుతున్నాయి మాస్టారు ఈ మంత్రం చేసి ఇదంతా కూడా నిద్రపట్టలేదంటే అప్పుడు మంత్రం చెప్పాను. అది గురువుగారి ప్రేరణ నేను చెప్పింది. ఇంకా అది చేయంగానే ఒళ్ళంతా కూల్ అయిపోతుంది, ఆ మంటలంతా ఎడిపోతున్నాయి పోతున్నాయి మాస్టర్ ఇట్లా జరిగింది. దుప్పటి కప్పుకుంటే తప్పక ఎండాకాలంలో నాకు ఆ దుప్పటి కప్పుకుంటే తప్పక అనుభూతి రావట్లేదండి, అంత చలి పుడుతుంది. అంత గొప్ప మంత్రం అంటే గురుదేవుల యొక్క సూక్ష్మ ప్రేరణతోటి వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు. మీరందరూ ఎందుకు వదులుకుంటున్నారు?